ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్ స్వప్నని యామని కిడ్నాప్ చేసిందన్న విషయం తెలుసుకొని రాజ్ చెంప పగల కొట్టి దుగ్గిరాల ఇంటికి వచ్చేసిన రాజ్ ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాం ఫ్రెండ్స్ అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక పెళ్ళి అయితే ఆగిపోతుంది ఇక కళ్యాణ మండపం మీద నుంచి ఇక యావని అయితే ఏడుపుతో కన్నీరుతోనే ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది అయితే ఇక తాలిబొట్టుని కింద పడేసి తనకి ఆ పెళ్లి ఇష్టం లేదని కారకండీగా చెప్పడం జరుగుతుంది దుగ్గిరాల ఫ్యామిలీ అయితే చాలా ఆనందంతో కావ్య నిజంగానే తన బ్రహ్మముడి అన్న చెప్పిన మాటలే ఫలించాయి మనం ఎంత ప్రయత్నం చేసినా ఆ పెళ్లి ఆపదేమో ఆగదేమో అనుకున్నాము కానీ తను మనస్ఫూర్తిగా తన మంగళ సూత్రాన్నే నమ్ముకుంది అందుకే ఈరోజు పెళ్లి ఆగిపోయింది అని చెప్పి కనకం అలాగే ఇందిరాదేవి ఆ పర్ణ అందరూ కూడా సంతోషపడతారు ఇక ఇంటికి వెళ్ళిపోయిన యామిని అయితే డోర్ వేసుకొని రూమ్లో ఇక ఏడుస్తూ కూర్చుంటుంది ఇక వెంట వెంటనే పరుగు పరుగున యామిని తల్లిదండ్రులు అలాగే రాజ్ ముగ్గురు కూడా వచ్చి యామని డోర్ తెరువు డోర్ తెరువు యామని అని చెప్పి ఇక రాజ్ అంటూ ఉంటే ఏంటి బాబు దీనికి కారణం నువ్వే కదా నా కూతురు చచ్చిపోవడం నీకు ఇష్టమే అందుకే నువ్వే ఇలా చేశావు నా కూతురు నిన్ను చిన్నప్పటి నుంచి ఎంతగానో ప్రేమించింది పెళ్లి చేసుకోవాలనుకుంది కానీ నా కూతురికి కన్నీళ్ళే మిగిల్చావు కదా అని చెప్పి ఇక రాజ్ని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది వైదేహి తల్లి యామని తల్లి వైదేహి ఇక వెంటనే అదేంటండి అలా మాట్లాడతారు మనసులో నాకు ఒకరిని పెట్టుకొని ఇక మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తను సంతోషపడుతుందా అందుకే తన మంచు కోరే నేను ఈ పని చేస్తాను అనగానే ఒక్కసారిగా ఇక సైలెంట్ అయిపోతుంది యామని అయితే యామని వాళ్ళమ్మ ఇక రాజు మాట్లాడుతున్న మాటలన్నీ కూడా లోపల వింటూ ఉంటుంది ఇక యామని అయితే యామని ప్లీజ్ యామని నా మీద కొంచెమన్నా నీకు గౌరవం ఉంటే డోర్ తెరవు అనగానే ఇక డోర్ తెరుస్తుంది డోర్ తెరవగానే యామని కిందికి యామని ఎందుకు అంత బాధపడుతున్నావు నిజంగా నువ్వంటే నాకు చాలా ఇష్టం యామని నువ్వు నేను మంచి ఫ్రెండ్స్లా ఉండలేమా చెప్పు అని చెప్పాను కానీ ఇక ఏమి మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉండిపోతుంది నన్ను క్షమించు యామని నేను నిన్ను చాలా బాధ పెట్టాను నీ బాధకి నేను అడ్డుగా ఉండదల్చుకోలేదు నీ కళ్ళ తిట్ట ఉండను ఇల్లు వదిలి వెళ్ళిపోతాను నువ్వు సంతోషంగా ఉండను కానీ ఒక్కసారిగా బావా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావేంటి బావా నువ్వు వెళ్ళిపోవడం ఏంటి నేనేమన్నా నిన్ను బాధ పెట్టానా నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదు సరే నేను బాధపడుతున్నాను ఆ బాధకు కూడా అర్థం ఉంది కదా బావా నువ్వు విల్లు వదిలి వెళ్ళిపోవడం ఏంటి దయచేసి అలాంటి పిచ్చి ప్రయత్నాలు ఎప్పుడూ చేయొద్దు అని చెప్పి నార్మల్ అయిపోతుంది యామని అయితే ఇక వెంటనే రాజు అయితే సంతోషంగా నువ్వు సంతోషంగా ఉండాలి యామిని అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక వెంటనే కూడా యామని అయితే ఇక అక్కడ చేతి దగ్గర ఉన్న ఫ్లవర్ వాజుని కొడుతుంది యామని తల్లిదండ్రులు ఇద్దరు కూడా బేబీ ఎందుకు బేబీ అంతా బాధపడుతున్నావు అంటే ఇష్టం లేదు కదా రాజుకి అనగానే నేనంటే ఇష్టం లేదు నాకు ఆ సంగతి తెలుసు కానీ రాజ్కి గతం మర్చిపోయాడు మొత్తం కూడా నా వైపుకు టర్న్ అవుతున్న సమయంలో అలా రాజ్ ఎందుకు బిహేవ్ చేశాడో నాకు అర్థం కావట్లేదు అసలు ఆ కళావతి ఏదో మాయ చేసింది అందుకే పెళ్లి పెట్టెల మీద మంగళసూత్రం గొలుసు కింద పడేసి వెళ్ళిపోయాడు ఇప్పుడు గనక నేను ఎక్కువ చేస్తే ఇల్లు వదిలి వెళ్ళిపోతాడనే భయంతోనే నార్మల్గా ఉన్నాను కానీ ఇక నుంచి ఆ కళావతికి చుక్కలు చూపిస్తాను నన్ను పెళ్లి మండపం మీద నా మళ్ళో మంగళసూత్రాలు పడకుండా చేసిన ఆ కళావతిని విడిచిపెట్టను తన మనసులో రాజ్ మనసులో కళావతి ఉన్నదని ఇక నా మొహం మీదే చెప్పేస్తాడేమోనని నేను మామూలుగా మామూలుగా ఉన్నట్టు నటించాను ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కళావతి ఆటలు సాగనివ్వను అని చెప్పి అంటుంది బేబీ తొందరపడి నువ్వు అనవసరంగా ఏదో చెయ్యాలనుకుంటున్నావు కానీ వాళ్ళ ఇంట్లో ఒక పోలీస్ కూడా ఉందన్నమాట మర్చిపోవద్దు అనగానే మమ్మీ పోలీసులు కాదు ఎవరు ఉన్నా ఈ యామనికి తక్కువే నేను ఇప్పటి వరకు చాలా తక్కువే చేస్తాను ఇక నుంచి ఈ యామని ఏం చేయబోతుందో ఎవ్వరు ఊహించలేరు ఊహించని విధంగా ఆ కళావతికి దెబ్బ కొడతాను ఇక రాజు మనసులో కళావతి ఉన్నది అన్న సంగతి నాకు అర్థమైంది ఏదో ఒకరోజు ఖచ్చితంగా కళావతికి ప్రపోజ్ చేయడానికి వెళ్తాడు ఆ ప్రపోజల్ కావ్యకి ఇష్టం లేదని మొహం మీదే చెప్పేలాగా చేయకపోతే నా పేరు యామని కాదు అని చెప్పి గట్టిగా శబదం చేస్తుంది ఇక మొత్తానికైతే పెళ్ళి ఆగిపోవటం వల్ల దుగ్గిరాల అయితే ఆనందంతో అయితే చేస్తారు ఇక రాహుల్ రాహులైతే కుళ్ళిపోతూ కుసించిపోతూ ఇక లోపలికి వెళ్ళిపోతూ ఉంటే స్వప్న వాళ్ళిద్దరినీ గమనిస్తుంది ఏయ్ ఏమైంది మీకు ఇద్దరూ కలిసి రూములోకి వచ్చి బాధపడుతున్నట్టున్నారు అందరూ అందరూ ఆనందంగా ఉంటే మీరిద్దరూ బాధపడుతూనే ఉంటారు మీ నైజమే అది కదా అనగానే ఇదిగో స్వప్న నాకు హెడ్డేక్గా ఉంది అందుకే పైకొచ్చాను నువ్వేంటి నన్ను నా కొడుకుని ఏదో తప్పు చేసిన మనుషుల్లాగా నిలదీస్తున్నావు అనగానే నిజంగా తప్పు చేశారు కాబట్టే నిలదీస్తున్నాను మీరిద్దరూ పెళ్ళి జరిగితే బాగుంటని మీ కళ్ళల్లో మీ మనసులో అనుకున్నారు కదూ కానీ మా కావ్యక్కకి సారీ మా కావ్యకి ఆ దేవుడు వెంటే ఉన్నాడు కాబట్టి ఈరోజు పెళ్ళి ఆగిపోయింది ఇంకా గుడ్ న్యూస్ ఏంటో తెలుసా ఇక ఖచ్చితంగా కావ్యకి రాజ్కి మరొకసారి పెళ్లి జరుగుతుంది ఈ దుగ్గిరాల ఇంట్లో ఇక రాజ్ పర్మనెంట్గా ఈ దుగ్గిరాల ఇంట్లో వారసుడిగా ఉండిపోతాడు ఎన్నాళ్లాగే పూర్వ వైభవం తిరిగి వస్తుంది అది గుర్తుపెట్టుకొని మసులుకుంటే మంచిది అని చెప్పి స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక రాహుల్ రుద్రాణి మోహాలైతే మాడిపోతాయి మమ్మీ ఏంటి మమ్మీ ఇది ఇంతదిగా చెప్తుంది తలుచుకుంటుంటేనే వణుకొస్తుంది ఇక మనం జీవితాంతం వీళ్ళ మోచేతి నీళ్ళు తాగడమేనా మమ్మీ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మమ్మీ ఈ పెళ్లి జరిగిపోతుంది ఇక రాస్ ఇక ఎప్పటికీ రాడు ఈ కావ్య ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోతుంది అనుకున్నాను కానీ ఏంటి మమ్మీ వీళ్ళు ముగ్గురు కలిసి ఈ కుటుంబంలో చేరి మనకి ఆస్తి రాకుండా చేస్తున్నారు అనగానే అవునరా నాకు కూడా చాలా బాధగానే ఉంది కానీ అందరి ముందు బాధపడితే బాగోదని గదిలోకి వచ్చాను కానీ వీళ్ళ ఆనందం మూడు రోజులు ముచ్చటేరా చెప్తాను ఏ రకంగా చెయ్యాలో అంతా చెప్తాను అని చెప్పి ఇక రుద్రాణి అనుకుంటుంది ఇక ఇంతలోనే అందరూ డ్యాన్సులు చేస్తుండగా స్వప్న సీరియస్గా సారీ ఇక కావి అయితే సీరియస్గా వచ్చి ఆపండి అని చెప్పి మ్యూజిక్ ప్లేయర్లో ఉన్న సాంగ్ని ఆపేస్తుంది అందరూ ఏమైందమ్మా మంచి ఆనందంగా ఉన్నప్పుడు మనం అందరం కూడా ఎంజాయ్ చేయాలి కదా అని చెప్పి ఇక ప్రకాశం అంటూ ఉంటే అది కాదు మావయ్య గారు నిజానికి మనం ఈ పెళ్ళి ఆపేసినందుకు అందరం ఆనందపడుతున్నాం కానీ ఆయన అక్కడ ఎలా ఉన్నారు ఆ యామిని నార్మల్ ఆడది కాదు ఏదో చేసిద్దని నాకు అనుమానంగా ఉంది అది ఇంత త్వరగా ఈ విషయాన్ని మర్చిపోదు ఖచ్చితంగా కక్ష తీర్చుకుంటుంది అని చెప్పి స్వప్న అనగా కావ్య అనగానే కాపర్ణ ఇందిరాదేవి సుభాష్ అందరూ కూడా అది ఏ రకాల ఎన్ని ఎత్తులు వేసినా రాజు అయితే పెళ్ళి ఆపేశాడు కదా వాడు మనస్ఫూర్తి మనసులో నువ్వే ఉన్నావు కాబట్టి వాడు ఎప్పటికీ ఆ యామని మెళ్ళలో తాలి కట్టడు ఇక త్వరలోనే నీకు మా మనవడికి పెళ్లి జరగబోతుంది మా ఎంజాయ్మెంట్ని మేము ఆపం కావ్య కావాలంటే నువ్వు పై రూమ్లోకి వెళ్ళు అని చెప్పి చంటి పిల్లల్లాగా చిన్న పిల్లల్లాగా ఆపర్ణ ఇందిరాదేవి వీళ్ళందరూ కూడా డ్యాన్సులు చేస్తారు ఇక నెక్స్ట్ డే మార్నింగే కావ్య పొద్దున పొద్దున్నే లేచి దేవుడి దగ్గర దీపం పెట్టుకొని వంటగదిలోకి వచ్చి అందరికీ కూడా కాఫీలు టీలు సర్వ్ చేస్తూ ఉంటుంది ఇక స్వప్న అయితే పాపను పట్టుకొని పాపకి కాస్త వ్యాక్సిన్ వేయించాలి నేను వెళ్ళాలనుకుంటున్నానే కావ్య అనగానే అక్క నన్ను తోడుగా రమ్మంటావా అని చెప్పి అడుగుతుంది ఏం పర్వాలేదు లేవే నాకెందుకు తోడు నాకు కొంచెం పని కూడా ఉంది అలాగే పాపం తీసుకెళ్లి వ్యాక్సిన్ వేయించి అలాగే నేను కొంచెం ఐబ్రోస్ ఐబ్రోసు ఫేషియల్స్ చేయించుకోవాలి కాబట్టి నా వల్ల నీకు టైం వేస్ట్ నేను లేవే అని చెప్పి ఇక స్వప్న వెళ్ళిపోతుంది పాపం తీసుకొని ఇక అప్పటికే ఈ ఆమెని చాలా ప్లాన్లు వేస్తూ ఉంటుంది ఇంట్లో ఉన్న కావ్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ మనశ్శాంతి లేకుండా చెయ్యాలి ఏం చేయాలబ్బా ఎట్నుంచి నరుక్కు రావాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటే రాజు ఇంతలోనే చక్కగా అద్దం ముందు నుంచొని షర్ట్లు మీద షర్ట్లు మార్చేసి ఇక ఈ షర్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది కళావతి గారిని చాలా రోజుల తర్వాత కళావతి గారి దగ్గరికి వెళ్ళి ప్రపోజ్ చేస్తానన్న ఆలోచన వస్తుంటేనే గుండెల్లో సంతోషంగా అనిపిస్తుంది ఈరోజు వెళ్ళి నా మనసులో ఉన్న మాట కళావతి గారికి చెప్పేస్తాను ఇక కళావతి గారిని పెళ్లి చేసుకుంటానని పంతుల కరితో ముహూర్తాలు కూడా పెట్టించేస్తాను అని చెప్పి ఇక చక్కగా హ్యాపీగా విజులు వేసుకొని వస్తూ ఉండడం చూస్తుంది ఇక యామని అయితే ఏంటి టిప్పు టాప్గా రెడీ అయినట్టున్నాడు ఆ కళావతి దగ్గరికే వెళ్తున్నాడు నాకు అర్థమైంది కానీ ఏమి తెలియనట్టుగా సైలెంట్గా ఊరుకోవాలి అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే రాజ్ అయితే రావటం చూస్తుంది బావా ఎక్కడికి బావా వెళ్తున్నావు అని చెప్పి అనగానే యామిని నన్ను క్షమించియామని అనగానే అయ్యో బావా నువ్వు అలాంటి మాటలు అనద్దు బావా నువ్వంటే నాకు చాలా ప్రేమ నీ కోసం చచ్చిపోయేంత ప్రేమ బావా నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదని నిన్ను ద్వేషిస్తానని నువ్వు ఎలా అనుకుంటున్నావు నువ్వు నన్ను సారీ అడగడం ఏంటి బావా నువ్వు ఎప్పుడూ నాకు మంచి చేస్తావు చెడు చేయవు నువ్వు నిజంగా నా మనసులో నీ మనసులో నేను లేనని నాకు అర్థమైంది బావా అలా తెలుసుకొని కూడా నువ్వు నన్ను పెళ్లి చేసుకోమని అడిగితే అది కరెక్ట్ కాదని కూడా నాకు తెలుసు నా మంచు గురించే కదా నువ్వు పెళ్ళి ఆపేసావు అనగానే అమ్మయ్యా యామని నిజంగా నువ్వు ఇంత కరెక్ట్గా ఆలోచిస్తావని నేను ఊహించలేదు లేదంటే పెళ్ళి వరకు తెచ్చేదాన్ని కాదు నువ్వు నిజంగా చాలా గ్రేట్ యామని నీకు ఏదైనా మంచి సంబంధం తీసుకొచ్చి నీకు టేస్ట్కి తగ్గట్టుగా నీకు మంచిగా వరుణ్ణి తెచ్చుకొచ్చే బాధ్యత నాది అనగానే అయ్యో బావా ఆ విషయాలన్నీ పక్కన పెట్టు ఇప్పుడు నువ్వు ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు నిన్ను చూస్తుంటే ఏదో ఎవరికో చెప్పేలా అనిపిస్తున్నావు బావా పెళ్ళి పందిరిలో పెళ్ళి చేసుకునే పోయే అమ్మాయి ముందు పెళ్లి మంగళసూత్రాలు గొలుసు కట్టలేనంత ప్రేమలో మునిగిపోయావు కదా బావా అనగానే ఒక్కసారిగా రాసి చన్నైపోతాడు ఇక వెంటనే అది యామిని అనగానే ఇక వెంటనే తెలుసు బావా నువ్వు లవ్ చేస్తున్నావని నాకు బాగా తెలుసు అనగానే యామిని నీకు అనగానే అయ్యో బావా నువ్వు ఏం చేస్తున్నావో ఎలా ఉంటున్నావో ఏ రకంగా ఉంటావో నిన్న కన్నా తల్లిదండ్రులు కూడా తెలీదు అంత ఇదిగా నిన్ను నేను చదివేశాను ఎంతైనా నీకు యాక్సిడెంట్ అయినాక నా గురించి మొత్తం మర్చిపోయావేమో కానీ యాక్సిడెంట్ కాకముందు నీ టేస్ట్ మొత్తం నాకు తెలుసు కదా బావా అనగానే ఇక అయితే ఏమి మాట్లాడకుండా అలాగే సైలెంట్గా ఉంటాడు నువ్వు కళావతిని ప్రేమిస్తున్నావు కదా బాబా అనగానే ఒక్కసారిగా ఆనందంతో బల్బు మొహంలో వెయ్యి కాంతలు బల్బు అయితే వస్తుంది రాస్క్ అయితే బాహా చాలా గ్రేట్ బాబా నువ్వు కళావతిని ప్రేమిస్తున్నావని నాకు ఈ మధ్య కాలమే అర్థమైంది కానీ ఎక్కడో ఏదో ఆశ నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి నా మెళ్ళో తాలికడతావు అనుకున్నాను సరే బావా ఇప్పుడు నువ్వు ఎందుకు వెళ్తున్నావు అనగానే యామిని నేను కళావతి గారిని చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నాను ఈ విషయం నీతో కూడా చాలాసార్లు చెప్పాను కానీ క్లారిటీ వచ్చే వరకు కళావతి గారని నీకు చెప్పకూడదనుకున్నాను కానీ నీకు నువ్వే తెలుసుకున్నావు ఈరోజు నా మనసులో ఉన్న ప్రేమ తనకి చెప్పి తను ఓకే అంటే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను యామిని అది కూడా నీ మధ్య నువ్వే మా పెళ్లి చెయ్యాలి అనగానే లోపలైతే అగ్నిగుండం బద్దలైపోతూ ఉన్నా కూడా పైకి మాత్రం సరే బావా అదెంత మాట నీకోసం నా ప్రాణాలైనా అనుకున్నాను కేవలం నీకు నచ్చినమ్మాయితో పెళ్ళేక జరిపించమంటున్నావు ఖచ్చితంగా జరిపిస్తాను బాబా ఖచ్చితంగా జరిపిస్తాను అని చెప్పి ఇక రాజ్ని అయితే పంపించేస్తుంది ఇక వెంటనే యామిని తల్లిదండ్రులు వచ్చి బేబీ ఏంటి ఈ రకంగా మాట్లాడుతుంది అంటే ఇక రాజుని మర్చిపోయి త్వరలో పెళ్లి చేసుకోబోతుందా ఏదైతేనే నా బేబీ మారిపోయింది అని చెప్పి ఇద్దరు కూడా వచ్చి ఏంటమ్మా యామిని నువ్వు అన్నది కరెక్ట్గా నువ్వు అన్నది మేము విన్నది కరెక్టేనా అనగానే ఏం విన్నారు ఏమీ కరెక్ట్ అంటున్నారు నా లైఫ్లో రాజుకు తప్ప వేరెవరికి ప్లేస్ లేదు కానీ రాజుకి ఈ మధ్య ఆ కళావతి మీద ప్రేమ ఉప్పొంగిపోతుంది ఆ ప్రేమని ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నాడంట ఆ ప్రేమని అది ప్రపోజల్ వెనక్కి నెట్టేలాగా చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పి ఇక అక్కడి నుంచి లోపలికి వస్తుంది ఇక వెంటనే రౌడీలతో మాట్లాడుతుంది రౌడీలతో మాట్లాడుతూ ఉంటే ఇంతలోనే రుద్రాణి కాల్ చేస్తూ ఉంటుంది రుద్రాణి కాల్ చేస్తున్న విషయం చూసుకొని ఇక మధ్యలో ఇక ఏంటి రుద్రాణి గారు అనగానే అది యామిని నీకు జరిగిన విషయంలో నాకు చాలా బాధగా ఉంది కానీ ఇక్కడ వీళ్ళ ఓవరాక్షన్ చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాను ఏదో ఒకటి చెయ్యమని అనగానే ఏదో ఒకటి కాదు కరెక్ట్గా ఏదో ఒకటే కాదు చాలా రకాలే చేయడానికి సిద్ధపడ్డాను ఈరోజు మీ ఇంట్లో నుంచి మీ కోడలు బయటకు వచ్చినట్టుంది కదా ఆ స్వప్న అనగానే అవును అది మమ్మల్ని వేయించుకొని తినేస్తుంది అది నిజంగా కావ్యలాగా సాఫ్ట్ కాదు అది కొట్టి మాట్లాడే రాకం అనగానే అందుకే ఆ సాఫ్ట్నర్ని ఇంట్లో ఉంచి వాళ్ళక్క చెల్లెల మీదకి వేశాను బాను ఈరోజు స్వప్న ఇక బయటకు వెళ్ళింది కాబట్టి ఇక ఇంటికి తిరిగి రాదు అనగానే ఏం మాట్లాడుతున్నావు అనగానే నేను చెప్పేది కాస్త మనసు పెట్టి వినండి ఇక నేను స్వప్నని అడ్డం పెట్టుకొని కావ్య రాజుని విడగొట్టాలని చూస్తున్నాను మీరు కూడా కోఆపరేట్ చెయ్యండి స్వప్న ఇంట్లో లేకపోయిన విషయాన్ని అందరి ముందు బహిరంగంగా తెలియజేసి కావ్య ఏదో రకంగా రాజ్ ప్రేమని తిరస్కరించేలాగా చెయ్యాలి అని చెప్పి అనగానే అవునా చాలా సూపర్ ఐడియా వేసావు ఇదిగో ఇప్పుడే నటించేస్తాను అని చెప్పి రుద్రాణి అయితే ఇక హాల్లోకి వస్తుంది ఇంతలోనే ఇక యామని అయితే కావ్యకి ఫోన్ చేస్తుంది ఏంటి ఆనందంతో తేలిపోతున్నావంట కదా అనగానే ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అనగానే ఎందుకు చేస్తాను పెళ్ళి ఆగిపోయి చాలా బాధలో ఇక ఏడుస్తూ కూర్చుంటానని అనుకుంటున్నావేమో అలా జరగదని చెప్పడానికే ఫోన్ చేశాను అనగానే ఏ నేను చెప్పినట్టుగానే జరిగింది కదా పెళ్ళి ఆపేస్తానన్నానా ఆపేస్తానలేదు తనంతలా అదే పెళ్లి ఆగిపోతుందన్నాను అలాగే ఆగిపోయింది అది ఎప్పటికైనా జరిగేది ఎందుకంటే ఆ దేవుడు నన్ను నా భర్తని వేరు చేయడనే ఆ దేవుడికి కూడా ఇష్టం లేదు కాబట్టి అని చెప్పి కావ్య చాలు నీ ప్రవచనాలు చాలు ఇక నుంచి నీ ప్రవచనాల బదులు నీ మనసులో నీ గుండెల్లో ఏ రకంగా ధైర్యాన్ని నింపుకుంటావో నింపుకో ఈరోజు మీ హాస్పిటల్ హాస్పిటల్కని బయటకు వెళ్ళింది కదా పాపం స్వప్న ఈరోజు తను హాస్పిటల్కి వెళ్ళలేదు నా మనుషులతో కిడ్నాప్ అయింది వీలుంటే వెళ్ళి తెచ్చుకో మీ స్వప్నక్కని అనగానే ఏయ్ యామని ఏం మాట్లాడుతున్నావు స్వప్నక్కని కిడ్నాప్ చేయడం ఏంటి అనగానే నేను ఏదైనా పదిసార్లు చెప్పలేను ఒక్కసారే చెప్తాను నువ్వు నన్ను రెచ్చగొట్టావు నన్ను అందరి ముందు అవమానించేలాగా చేశావు నా ప్రేమని లాక్కున్నావు అందుకే ఇక నుంచి ప్రతి క్షణము కూడా నువ్వు ప్రతిరోజు కూడా బాధపడేలా చేస్తాను అనగానే ఏయ్ యామిని మర్యాదగా మా అక్కని ఎక్కడ పెట్టావో చెప్పు చెప్పు అనగానే ఎదుగో ఈ యామిని సంగతి నీకు పూర్తిగా తెలీదు ఈ యామిని అంటే ఏదో ఆచితూచి మాట్లాడాలిని మాట్లాడాలి కానీ ఇష్టం వచ్చినట్టు అనిస్తే అడ్రస్లు చెప్పరు ఇప్పుడు మీ ఇంటికి అదే నా బావ నీ భర్త మాజీ భర్త రాజు వస్తున్నాడు నీకు ప్రపోజ్ చేయడానికి కానీ నాకు నువ్వంటే ఇష్టం లేదు నీ ప్రపోజల్ నేను ఇక తిరస్కరిస్తున్నానని నువ్వు చెప్పి మా బావని పంపించేయాలి అప్పుడే కావే ఎక్కడుందో సారీ స్వప్న ఎక్కడున్నా ఇంటికి వస్తుంది లేదంటే నాకు నా మనసు చాలా చెడ్డది నేను రాజు కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతాను అక్కడ పసిపాప పాపం ఏడుస్తుందంట ఇప్పుడే నా మనుషులు కాల్ చేశారు తనకి పాల డబ్బా పంపించాలన్నా నువ్వు ఖచ్చితంగా రాజుని మనిషిని వెనక్కి పంపించు అనగానే ఇంతలోనే రాజు వస్తాడు రావడం రావడంతోనే కలవతి గారు కలవతి గారు అని చెప్పి హ్యాపీగా రాగానే హాల్లో అందరూ ఉంటారు ఇక కావ్య హడావుడిగా నేను వెళ్ళాలి అని చెప్పి బయటకు వస్తూ ఉంటే ఇంతలోనే రాజు వచ్చి ఎక్కడికి వెళ్ళాలండి మీరు ఇంట్లోనే ఉండాలి మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి రాజు అయితే చాలా హ్యాపీ మూడ్లో అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న రుద్రాణి ఎక్కడికి వెళ్తుంది ఖచ్చితంగా స్వప్న దగ్గరికే వెళ్తుంది హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నట్టుంది పాపం అని చెప్పి చూస్తూ ఉంటుంది ఇంతలోనే ఇక అప్పర్ణ అయితే ఎక్కడికి వెళ్తున్నావు కావ్య ఇంట్లో ఉండు రా రామ్ వచ్చాడు కదా నీతో మాట్లాడాలని అంటున్నాడు కదా ఇంట్లోనే ఉండను కానీ ఏంటి మాట్లాడేది అత్తయ్యా నేను బయటకు వెళ్ళాలంటున్నాను కదా అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది ఒక్కసారిగా రాజా అయితే ఆశ్చర్యపోతాడు కళావతి గారు మీతో మాట్లాడాలండి రెండే రెండు నిమిషాలు ప్లీజ్ అండి అనగానే రెండే నిమిషాలు అంటున్నాడు కదా అంత కొంపలు అంటుకుపోయే పని ఏముంది వినొచ్చు కదా అనగానే చెప్పండి ఏంటో చెప్పండి అని చెప్పి సీరియస్గా అంటుంది ఆ మాటలకి వెంటనే కూడా ఇంతలోనే అయితే ఇక అది అది అని చెప్పి అంటూ ఉండగానే ఇక ఇక్కడి నుంచి యామని అయితే వీడియో కాల్ పంపిస్తుంది పాప ఏడుస్తూ ఉంటుంది పాపం స్వప్నకి కాళ్ళు చేతులు కట్టేస్తారు పాప పాలు కోసం ఏడుస్తూ ఉంటే స్వప్న చాలా బాధపడుతూ ఉన్న వీడియోని పంపిస్తుంది ఆ వీడియోలో కింద ఇక టెక్స్ట్ మెసేజ్ కూడా పంపిస్తుంది ఇదిగో రాజ్ నీకు ప్రపోజ్ చేయగానే నువ్వంటే నాకు ఇష్టం లేదు నిన్ను నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోలేను అని చెప్పి నువ్వు లవ్ని ఇక వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపో లేదంటే పాపకి పాలు కాదు కదా వాళ్ళిద్దరూ చూసావు కదా ఎంత బాధపడుతున్నారో అని చెప్పి బెదిరింపు వీడియో పంపించగానే కావ్య మనసు ముక్కలైపోతుంది రాజు ఎదురుగా వచ్చి కళావతి గారు మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నానండి ఈ ప్రేమ కోసం ఇక నేను పెళ్ళిని కూడా ఆపేశాను మీకోసమేనండి మీ మొహం చూస్తూ నేను తాళను కట్టలేకపోయాను దయచేసి నాను నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను నన్ను పెళ్లి చేసుకోండి పోని మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇక రాజు అయితే తన వర్షంలో తను చెప్తూ ఉంటే రాజు మాటలకి ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది ఆపుతారా ఏం మాట్లాడుతున్నారు ఒకరోజు యామనితో పెళ్ళి అంటారు ఒకరోజు నన్ను ప్రేమిస్తున్నారు అంటున్నారు అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా మిమ్మల్ని నేను ప్రేమించట్లేదు పెళ్లి చేసుకోలేను దయచేసి తప్పుకోండి నాకు అర్జెంట్ పని ఉంది అని చెప్పి ఇక రాజునైతే నెట్టేసి వెళ్ళిపోతుంది ఒక్కసారిగా రాజుకి ఆశ్చర్యం వేస్తుంది ఏంటి ఎప్పుడు మాట్లాడని విధంగా కళావతి గారు ఇలా మాట్లాడారు అయినా నేను మాట్లాడుతున్న ఇంట్లో వాళ్ళు ఎంతమంది చెప్పినా కూడా పట్టించుకోకుండా ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి అయితే ఇక కావ్య ఎక్కడికి వెళ్తుందా అని చెప్పి చూస్తాడు దొంగతనంగా ఇక ఇంట్లో నుంచి ఇక వెనకబడతాడు రాజైతే ఇంట్లో అందరూ కూడా స్టన్ అయిపోతారు కావ్య ఏంటి ఇలా ప్రవర్తించింది అని చెప్పి ఇక వెంటనే ఇక అప్పుకి ఫోన్ చేస్తుంది అప్పు వస్తుంది ఏంటక్కానగానే జరిగిన విషయం ఇక స్వప్న స్వప్నక్క కనిపించట్లేదే స్వప్నక్కకి ఆ యామిని కిడ్నాప్ చేసిందంట అందుకే అందుకేనే మీ భావనను ప్రపోజ్ చేసినా కూడా పక్కన పడేసి ఇక నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పాను కానీ రాజ్కి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఎందుకంటే అప్పు అలాగే కావ్య ఇద్దరు మాట్లాడుకున్న మాటలు వింటాడు రాజ్ అయితే కాలావతి నా కోసం ఇంత ప్రేమను మనసులో దాచుకొని అందుకే నా ఇంత గట్టిగా నా మీద అసలు స్వప్నని కిడ్నాప్ చేయించడం ఏంటి కా యామని అసలు యామని ఎవరు అసలు యామని ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి యామని వెనకాలే తెలుసుకోవాలి యామిని ముందు నుంచి వెళ్తే యామిని చాలా మంచిదనిలా కనిపిస్తుంది కానీ అన్నీ కూడా ఇలాంటి పనులే చేస్తుంది మొన్న మొన్న కళావతిని కూడా చంపడానికి ప్రయత్నించిందని అప్పు చెప్పింది అసలు యామని క్యారెక్టర్ ఎలాంటిదో తెలుసుకోవాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి సరాసరి ఇంటికి వెళ్తాడు ఇక అప్పుడే అసలు స్వరూపం తెలిసిపోతుంది యామినిది యామిని ఇక వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది బేబీ ఏంటి బేబీ నువ్వు ఆ రాసు మీద అంత డీపు లవ్వు ఎందుకు పెంచుకున్నావు పెళ్లి చేసుకోనని కొరకండిగా చెప్పాడు ఇంకా నువ్వు ఇక రాసు మీద మనసు విరుచుకోవడం తప్ప ఏం చేయగలవు అనగానే అలా అని ఎలా వదిలేస్తాను మమ్మీ రాసుని నేను వదిలే ప్రసక్తే లేదు ఆ కావిని చంపించాలనుకున్నాను కానీ అది బ్రతికిపోయింది కానీ అందరి ముందు పెళ్లి చేసుకోమని ధైర్యంగా ఎదురుగా కూర్చుంది నేను అది అంత ధైర్యంగా కూర్చుంది ఏంటబ్బా అని చెప్పి అనుకున్నాను కానీ పూర్తిగా రాజుని తన మనసుని తన మనసులోకి మమేకం చేసుకుందన్న సంగతి నేను ఊహించలేకపోయాను అందుకే కదా మంగళసూత్ర గొలుసుని వెస్సిరేసి మరీ వెళ్ళిపోయాడు అందుకే ఇట్నుంచి నా సాధ్యం కావట్లేదు కాబట్టి తన మనసుని విరిచేలాగా చేశాను ఇప్పుడు ఆ స్వప్నని కిడ్నాప్ చేయించాను స్వప్న పాప ఎక్కడా లేరు మన దగ్గరే ఉన్నారు మన కింద గ్రౌండ్స్లో రూమ్ ఉంది కదా అక్కడే ఉంది ఇప్పుడు గనక స్వప్న ఇక రాజ్ ప్రపోజల్ వెనక్కి పెట్టేసి స్వప్నని ఎదుక్కోవడానికి వెళ్ళిపోయి ఉండొచ్చు రాజ్ మనసు ముక్కలైపోతుంది ఇక బాధలో వచ్చేస్తాడు ఇక రోజంతా కావ్య పిచ్చిదాన్లా వెతికి వెతికి వేసరించిపోతుంది ఈ స్వప్నని పెట్టుకొని ఆ పసిపాపని పెట్టుకొని రాజు మనసుని పూర్తిగా ముక్కలు చేసేస్తాను అదే నేను చెయ్యాల్సిన మొదటి విషయం అని చెప్పి అనగానే ఇక రాజు ఒక్కసారిగా రెడ్గా కళ్ళు పెట్టుకొని ఎంత పనిచేసావు యామని అని చెప్పి చంప చెల్లు మన కొడతాడు ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది యామని బాబు అనగానే మీరు అసలు మాట్లాడే అర్హతే లేదు అసలు మీరు చి మీ గురించి నేను ఎంత గొప్పగా అనుకున్నాను నిజంగా మీరు నా వాళ్ళనుకున్నాను కానీ ఎంత అన్యాయంగా ఎంత ఘోరంగా ఒక మనిషిని చంపించడానికి రౌడీలు మా మాట్లాడతావు ఒక పసిపాపకి పాలు లేకుండా బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నావు అసలు నువ్వు నిన్ను ఏ రకంగా కొట్టాలో నాకు అర్థం కావట్లేదని ఇంకొక చంపా చెల్లుమనిపిస్తాడు ఇక వెంటనే ఇక వెంటనే బాబా అది అనగానే షడప్ నీ నాటకాలు ఇంతకాలం తెలుసుకోలేకపోయాను పెళ్ళి పీటల మీదే నీ గురించి అప్పు చెప్తుంటే అప్పు అబద్ధాలు చెప్తుందేమో అనుకున్నాను లేదంటే అక్కడే నీ మొహం పగలకొట్టి కాలావతి మెళ్ళలో తాలిబొట్టి కట్టేదాన్ని చి అని చెప్పి అంటూ ఉండగానే బాబు అని చెప్పానే లోపలే ఇక వెంటనే అప్పు అయితే కింద ఇక రూంలోకి అండర్ గ్రౌండ్స్లోకి ఉన్న రూమ్లోకి అప్పు కళావతి ఇద్దరు వెళ్ళి ఇక స్వప్నని అయితే తీసుకొని బయటకు వస్తారు స్వప్నని ఇక దగ్గర చేర్చుకొని అక్క మేము వచ్చేసాం అని చెప్పనగానే పాపం స్వప్న ఏడుస్తూ ఇక ఇద్దరిని హక్ చేసుకుంటుంది పాపని ఎత్తుకొని కావ్య పాలు తాగిస్తుంది ఇక మొత్తానికైతే ఇక స్వప్నాన్ని బయటకు తీసుకొచ్చి కావ్య అప్పు ఇద్దరు కూడా ఇక యామని దగ్గరికి వస్తారు బావా నేను చెప్పితే నమ్మలేదు ఈరోజు నీ కల్లరను నువ్వు చూసావు కదా బావా ఇది ఎంత కిరాతకురాలో పసిపాపనే అడ్డం పెట్టుకుంది ఆ రోజు కావి యొక్క ప్రాణాలు తీద్దామనుకుంది ఇలాంటి దాన్ని ఏం చేయాలో నువ్వే చెప్పు బావా అనగానే ఏం ఏంటి దీన్ని అరెస్ట్ చేసి లోపల వేయండి లేదంటే ఇలానే శడ్ ఇష్టదానిలాగా బిహేవ్ చేస్తుంది కొంచెంసేపుకి చస్తానంటుంది కొంచెంసే సేపుకి చంపేస్తానంటుంది మరి కొంచెం మరి కొంచెంసేపుకి బావా అను అంటే ప్రాణం అంటుంది ఇలాంటి శాడిష్ట దాన్ని నేను అసలు ఊహించలేదు ఇలాగా ఉంటుందని అని చెప్పి అయితే ఇక దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు యామనికి ఇక ఒక్కసారిగా స్వప్న ఇక చాలా థ్యాంక్స్ అని చెప్పి రాస్కి చెప్తుంది ఇక ముగ్గురు కలిసి ఇక యామిని అయితే చేదరించుకొని ఇక అప్పు అయితే చేతికి సంఖ్యలు పద నడు ఈరోజు నీకు నా చేతులతో లాఠీలతో నిన్ను లాఠీ విరిగేలాగా తన్నకపోతే ఈ అప్పు అంటే ఏంటో నీకు తెలిసేలా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది ఇంతలోనే ఇక యామిని ఏంటి నన్ను నన్ను అరెస్ట్ చేసి తీసుకునేంతా దమ్ముందా మీ అందరినీ నేనే షూట్ చేసి చంపేస్తాను ఏమనుకుంటున్నారు నా గురించి అని చెప్పి ఇక రివాల్వర్ తీయగానే ఇక వెంటనే కూడా ఇక అక్కడే ఉన్న కావ్య ఒక్కసారిగా రివాల్వర్ మీద ఒకే ఒక్క దెబ్బ కొట్టి రివాల్వర్ని కింద పడేస్తుంది ఇక వెంటనే అప్పు వచ్చి రెండు సంఖ్యలకి చేతులకి సంఖ్యలు వేసి నువ్వు నార్మల్ ఆడదానివి కాదని మాకు బాగా తెలుసు అందుకే మా పగడ్బందీలో మేము వచ్చాము నడు నువ్వు ఎన్ని ఎత్తులు వేసినా ఎన్ని బెదిరింపు చేసినా నీకు శిక్ష తప్పదు అని చెప్పి యామిని అయితే తీసుకొని వెళ్ళిపోతుంది అప్పు ఇక అయితే కావ్యని చూసి చాలా బాధపడతాడు కళావతి నిజంగా నేను చాలా చాలా సిగ్గుతో తలదించుకుంటున్నాను యామని దగ్గర ఉంటూ యామని మనస్తత్వం తెలుసుకోలేకపోయాను ఈరోజు నన్ను నన్ను దక్కించుకోవడం కోసం మిమ్మల్ని చాలా బాధపెట్టింది అని చెప్పి అయితే కావ్యని తీసుకొని ఇక దుగ్గిరాల ఇంటికైతే వెళ్ళిపోతాడు ఓకే ఫ్రెండ్స్ రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది మీకు కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్ బాయ్ టేక్ కేర్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్